ఈ సుందరయ్య కాలనీ, కమ్మగూడ, ఈ తుర్కయంజాల ఉన్నటువంటి సుందరయ్య కాలనీ, అదేవిధంగా శ్రీరంగపురం కాలనీ, తర్వాత happy avenue, Sainath colony, Srirangapuram colony, ఈ కాలనీలు కనీసం ఒక 7 కాలనీలు ఉన్నాయి. ఈ కాలనీకి సంబంధించి ప్రధానంగా కట్టమైసమ్మ హనుమాన్ టెంపుల్ నుండి కిందికి వచ్చే దారి, ఈ దారి కనీసం 30 సంవత్సరాల నుంచి నడుస్తున్న దారి. అయితే దీనికి మేము గత శాసనసభ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ పడింది. ఆ ఎన్నికల కోడ్ సంబంధించి పోస్తే మొరం పోపించడం వల్ల ఈ వాళ్ళ హరిద్వారం వాళ్ళు చుట్టూ ఆ బంధించినలాగా దాన్ని మొత్తం గోడ పెట్టేసి దాన్ని బంద్ చేశారు. కాబట్టి ఇక్కడున్న కనీసం 15,000 మంది కుటుంబాలకి స్కూల్ పోవాలన్నా, బండ్లు పోవాలన్నా, ఎవరైనా పనులకు పోవాలన్నా, చిన్న చిన్న చిరు వ్యాపారులు పనులకు పోవాలన్నా కానీ చాలా ఇబ్బందికరంగా పడుతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో కూడా మేము ఆ గోడ పెట్టిన తర్వాత సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోనే మేము అక్కడ గోడ పడేసి ఇక్కడ ఉన్న కాలనీ అందరినీ తీసుకొని ఒక కమిటీగా ఏర్పడి అక్కడ గోడని పడేయడం జరిగింది. మళ్ళీ కూడా మా పైన కనీసం ఒక 10-18 మంది మీద కేసులు పెట్టి వాళ్ళు మనం ఇబ్బంది పెట్టారు. అయినా కూడా మేము ఆ ఇబ్బంది పెట్టినా కూడా మేము చాలా ఇబ్బంది పడడం దాని గురించి. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నిన్న తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత హైడ్రా ఏర్పడింది. ఈ హైడ్రా వచ్చిన తర్వాత మేము హైడ్రాకు అందరం కలిసి మేము పోయిన తర్వాత మాకు ఈ కాలనీలో ఉన్నటువంటి ముత్యమ్మ కూడా హైడ్రాకి వెళ్ళి ఆ సపోర్ట్ తీసుకొని కూడా మాకు ఈ హైడ్రా వల్ల ఈ రోడ్డు ఈరోజు తీయబడింది. కాబట్టి ఇప్పటికి రోడ్డు వచ్చిన మా తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కాలనీ ప్రజలు కూడా చాలా సంతోషము వ్యక్తం చేసి హైడ్రా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నారు. మేము కూడా ఏదో హైడ్రా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాము. కాబట్టి ఇక్కడ ఇంకా ముందు ముందు ఏదన్నా ఇలాంటిది జరగకుండా కూడా మీ మీడియా పత్రికలో కూడా చెప్తున్నా, వాళ్ళు కూడా ఎమ్మడి పసిగట్టి మాకు ఈ రోడ్డు ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, నా పేరు భాస్కర్, turkayamjal మున్సిపాలిటీ ప్రధాన కార్యదర్శి కేవీపీఎస్ కులక్ష పోరాట సంఘం. కాబట్టి దీనికి కూడా మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ మద్దతు కూడా ప్రత్యేక మన మీడియా మద్దతు కూడా మాకు కావాలని చెప్పి.